మొదటిసారిగా ఈ కార్యక్రమం ఇక్కడ చేయడం జరుగుతుంది అయితే స్టార్ట్ చేసే ముందు చిన్న ఇంట్రడక్షన్ ఇద్దామని నా పేరు శ్రీనివాస్ నేను చిగులపల్లి శ్యామలరావు గారి అబ్బాయి నాన్నగారు డెబ్బై నుంచి అరవై మూడు వరకు మంత్రిగా చేశారు శ్రీకాకుళం జిల్లాలో తొంభై ఏడు వరకు కూడా యాక్టివ్ గా పాలిటిక్స్ లో ఉండేవారు ఆ తర్వాత తన భార్య కొన్న రావతిపతి గారు అమ్మాయి మామిగారు రెండు సార్లు ఎమ్మెల్యేగా చేసిన విషయం అందరికీ తెలిసిందే తర్వాత ఆయన తదనంతరం లో గెలవడం ఆ తర్వాత ఆవిడకు ఐదు సంవత్సరాలు ప్రజా జీవితంలో ఉండడం ఆ తర్వాత కాంగ్రెస్ పార్టీ స్టేట్ అనుకోండి రకరకాల కారణాల వల్ల రాజకీయాలకు దూరంగా ఉండడం జరిగింది అయితే ఇరవై రెండు వేల ఇరవై నాలుగులో జగన్మోహన్ రెడ్డి గారి సమక్షంలో ఎన్నికల ముందు పార్టీలోకి రావడం జరిగింది ఆ తర్వాత మూడు నెలల క్రితం ఎలక్షన్ లో కూడా తన పలాస నియోజకవర్గంలో యాక్టివ్గా పార్టిసిపేట్ చేసింది ఆ తర్వాత గత రెండు నెలల క్రితం తన్ని రాష్ట్ర మహిళా కార్యవర్గంలోకి కార్యదర్శిగా తీసుకోవడం జరిగింది ఇది పురస్కరించుకొని ప్రభుత్వ ప్రభుత్వ వైఫల్యాన్ని ఎండగడుతూ పార్టీ తరఫున మాట్లాడడానికి ముఖ్యంగా ఈ రోజు నుంచి స్టార్ట్ చేయడం జరిగింది ఫస్ట్ టైం కాబట్టి మీ అందరికి ఒకసారి థ్యాంక్స్ చెప్దామని అలాగే ఇంట్రడ్యూస్ చేద్దామని మీ అందరూ ఆడపడుచుగా ఆదరించాలని కోరుకుంటున్నాను ఇక తనే యాక్టివ్ గా ఉంటుంది సో వాట్ ఎవర్ సివిల్ లీవ్ నా పేరు చిగిలిపల్లి శిరీష నా తండ్రి తండ్రి గారు డాక్టర్ కొల్ల రేవతిపతి ఆయన డాక్టర్గా ఒక పదిహేను సంవత్సరాలు ప్రజా ప్రజలకు సేవలు అందించారు అలాగే ఆయన త్రీ టర్మ్స్ టెక్కలి ఎమ్మెల్యేగా ప్రాతినిధ్యం వహించారు ఆయన గుండుపోటుతో మరణించడం వల్ల అమ్మగారిని టెక్కల ప్రజలు ఆదరించి ఆమెను కూడా ఎమ్మెల్యేగా గెలిపించారు టెక్కల ప్రజలకి త్రీ టర్మ్స్ అమ్మ నాన్న సేవలు అందించారు మరి మా మావయ్య గారు కూడా ఎమ్మెల్యేగా వర్క్ చేశారు ట్రైబల్ వెల్ఫేర్ మినిస్టర్గా కూడా ఆయన ప్రజలకు సేవలు అందించారు ఈరోజు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి బ్లెస్సింగ్స్తో మహిళా విభాగంలో మహిళ రాష్ట్ర మహిళా కార్యదర్శిగా నన్ను పార్టీ గౌరవించింది సో పార్టీ కోసం సర్వీస్ చేయాలని ప్రజల పక్షాన పోరాడాలని చెప్పి ఈరోజు కూటమి ప్రభుత్వంలో వైఫల్యాన్ని ప్రశ్నిస్తూ ఈ ప్రెస్ మీట్ ని తీసుకెళ్తున్నాను వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు మాజీ ముఖ్యమంత్రి వర్యులు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి ఆదేశాల మేరకు రాష్ట్ర వ్యాప్త ఆయన అధ్యక్షత మన శ్రీకాకుళం జిల్లాలో ధర్మాన కృష్ణదాస్ గారి అధ్యక్షత ప్రతి నియోజకవర్గంలో కూడా ఎమ్మెల్యేలు సమన్వీకర్తలు అధ్యక్షత గ్రామ స్థాయి నుంచి కూడా సర్పంచ్లు ఎంపీటీసీలు జెడ్పీటీసీలు ఎంపీపీలు కార్యకర్తలు పార్టీలతో సంబంధం లేకుండా అందరూ ప్రజలు అన్ని వర్గాల ప్రజలు కూడా మెడికల్ కాలేజ్ ప్రైవేటైజేషన్ ని వ్యతిరేకిస్తూ మరి పెద్ద ఎత్తున ర్యాలీలో పాల్గొని జగన్మోహన్ రెడ్డి గారి అభిప్రాయాన్ని ఏకీభవిస్తూ ఈ మెడికల్ కాలేజ్ ప్రైవేటైజేషన్ ఆపాలని చెప్పి పెద్ద ఎత్తున ర్యాలీలో పాల్గొన్నటువంటి భాగస్వాములైనటువంటి ప్రతి ఒక్కరికి కూడా ముందుగా నేను ధన్యవాదాలు తెలియజేస్తున్నాను ఈరోజు రాష్ట్రంలో చంద్రబాబు నాయుడు గారి పాలనలో అన్ని వర్గాల ప్రజలు కూడా ఈరోజు అసంతృప్తి చెందుతున్నటువంటి పరిస్థితి మనం చూస్తున్నాం ముఖ్యంగా మహిళలు విద్యార్థులు రైతులు సతమతం అయిపోతున్నటువంటి పరిస్థితి ఈ రోజుకి కూటమి ప్రభుత్వం ఏర్పడి సుమారు పదిహేడు నెలలు కావస్తుంది సుమారు రెండు లక్షల ఇరవై ఏడు వేల కోట్లకు పైగా అప్పులు తీసుకొచ్చారు మరి వాళ్ళు ప్రవేశపెట్టినటువంటి సూపర్ సిక్స్ పథకాల్లో ఏ ఒక అయినా పూర్తి స్థాయిలో అమలు చేశారా ముందుగా మనము రైతుల పరిస్థితి చూసుకుంటే ఎప్పుడు చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయినా సరే రైతులు విలువెల్లాడిపోయినటువంటి పరిస్థితి మనం చూస్తున్నాం ముఖ్యంగా ప్రకృతి వైఫీత్యా వైఫల్యాల వల్ల ప్రకృతి వైపరీత్యాల వల్ల జరిగినప్పుడు ప్రభుత్వం స్పందించినటువంటి విధానం అన్నది చాలా బాధాకరం మొన్న మోంత తుఫాన్ వల్ల రాష్ట్ర వ్యాప్తంగా ఎన్ని రకాల పంట ఎన్ని ఎకరాలు పంట నష్టపోయింది అన్న స్పష్టత ప్రభుత్వం దగ్గర ఉందా ఇంతవరకు రైతులకి ఇన్పుట్ సబ్సిడీ అన్నది ప్రభుత్వం అందించిందా పంట ఇన్సూరెన్స్ అన్నది రైతులే కట్టుకోవాలి అనే ఒక నిబంధన ప్రభుత్వం తీసుకొచ్చింది మరి ఇన్ని కోట్లు అప్పులు తీసుకొస్తూ రైతులకి ఇన్సూరెన్స్ ప్రభుత్వం కట్టడానికి ఎందుకు ముందుకు రావటం లేదు రైతు భరోసాని సకాలంలో అందిస్తుందా అలాగే ఎరువుల కోసం యూరియా కోసం ఎప్పుడైనా సరే రైతులు రోడ్డుపైకి వచ్చి ధర్నాలు చేయటం మనం ఎప్పుడైనా చూసామా ఈరోజు మొన్న జగన్మోహన్ రెడ్డి గారి పాలనలో రైతుల్ని అన్ని రకాలుగా ఆదుకుంటూ గ్రామాల్లో రైతు భరోసా కేంద్రాల్ని పెట్టి రైతులకు అన్ని అందుబాటులో ఉండే విధంగా చేస్తూ అలాగే ఇన్పుట్ సబ్సిడీని ప్రతి పైసాతో కూడా రైతులకి చెల్లించి సుమారు ఏడు వేల కోట్లకు పైగా రైతు మద్దతు ధరగా రైతులకు అందించడం జరిగింది రైతులకి సకాలంలో రైతు భరోసా అందించడం జరిగింది ఇది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తాలూకు విధానం ఇలాంటి విధానాలు కూటం పాలనలో ఉన్నాయా మరి ఇక మహిళల గురించి చూసుకుంటే ఈ పదిహేడు నెలల్లో మహిళలు హత్యలు అత్యాచారాలు అగాయిత్యాలు నిత్యకృత్యుగా మారిపోయినటువంటి పరిస్థితి చూస్తున్నాం మనం రాష్ట్రంలో కూటం పాలనలో భద్రత రక్షణ మహిళలకి కరువైందని చెప్పుకోవాలి జగన్మోహన్ రెడ్డి గారి పాలనలో మహిళల భద్రత కోసం రక్షణ కోసం దిశ హక్తి తీసుకొచ్చి లక్షలాది మంది మహిళలు దాన్ని డౌన్లోడ్ చేసుకొని ఏ రకంగా తద్వారా రక్షించబడ్డారో మనం కూడా చూసాం మరి ఈరోజు అలాగే జగన్మోహన్ రెడ్డి గారు ప్రవేశపెట్టినటువంటి సంక్షేమ పథకాల్లో తొంభై శాతం కూడా మహిళలు లబ్ధిదారులుగా ఉండేవారు ఈరోజు చంద్రబాబు నాయుడు గారి పాలనలో భద్రతా రక్షణ ఎలాగా లేదు కనీసం ఆర్థిక భరోసా అయినా మహిళలు కల్పిస్తున్నారా ఆడబిడ్డ నిధి కింద పద్దెనిమిది ఏళ్ళు దాటినటువంటి ప్రతి మహిళలు కూడా పదిహేను వందల చెప్పున ఇస్తామని చెప్పారు మరి ఎంతమంది మహిళలకు మీరు ఈ పథకం ద్వారా అందించారు ఎప్పుడు కూడా చంద్రబాబు నాయుడు గారు ఎన్నికల ముందు రైతులకి మహిళలకి అనేకమైనటువంటి హామీలు ఇచ్చేసి వాళ్ళకి మభ్య పెట్టి వాళ్ళ ఓట్ బ్యాంక్ ని క్యాప్చర్ చేసుకొని అధికారంలోకి వచ్చిన తర్వాత ఎక్కువగా ఇబ్బంది పడేది మోసపోయేది ఎవరైనా ఉన్నారు అంటే అది రైతులు మహిళలు మాత్రమే అలాగే మరి ఉద్యోగస్తుల పరిస్థితి చూస్తే కూటమి ప్రభుత్వం అధికారంలోకి వస్తే ఇరవై లక్షల ఉద్యోగాలు ప్రతి సంవత్సరం ఇస్తాము ఇవ్వని పట్ల నిరుద్యోగ వృత్తి కింద మూడు వేలు చెప్పిన ప్రతి నెల అందిస్తామని చెప్పారు మరి ఎంతమందికి మీరు నిరుద్యోగ వృత్తి అందించారు ఎన్ని లక్షలు ఉద్యోగాలు తీసుకొచ్చారు మరి అలాంటి అలాగే జగన్మోహన్ రెడ్డి గారు వాలంటీర్ వ్యవస్థను తీసుకొచ్చి కోవిడ్ లాంటి విపత్తు సమయాల్లో కూడా ఇంటి వద్దకే ప్రయోజనాలు అందించినటువంటి పరిస్థితి మనం చూసాం ఐదు సంవత్సరాలు కూడా ఇంటి వద్దకే ప్రయోజనాలు అందించినటువంటి పరిస్థితి మనం చూసాం చంద్రబాబు నాయుడు గారు ఎన్నికల ముందు జగన్మోహన్ రెడ్డి గారు ఐదు వేలు ఇస్తున్నారు మీకు ప్రతి నెల మా పార్టీ అధికారంలోకి వస్తే మేము పదివేలు ఇస్తామని చెప్పి ఓట్లు వేయించుకొని అధికారంలోకి వచ్చిన తర్వాత ఈ రోజు వాలంటీర్స్ కి పదివేలు ఎంత ఎంతమంది వాలంటీర్స్ కి ఇచ్చారు అసలు వాలంటీర్ వ్యవస్థ అన్నది లేదు అని చెప్తా ఉన్నారు అలాగే బీసీ ఎస్టీ ఎస్సీ మైనారిటీలకి పెన్షన్ అందిస్తామని చెప్పి ఉన్నటువంటి పెన్షన్లు తీసిస్తున్నటువంటి పరిస్థితి ఈరోజు మనం చూస్తున్నాం అలాగే ఉత్తరాంధ్రకు పెద్ద దిక్కుగా ఉన్నటువంటి విశాఖపట్నం కేజీ హాస్పిటల్ తాలూకా ప్రతిష్టని కూటమి ప్రభుత్వం దెబ్బతీసింది కరెంట్ లేక జనరేటర్స్ లేక ఆక్సిజన్ లేక అక్కడ పేషెంట్లు సతమతమైపోయినటువంటి పరిస్థితి మనం చూసాం ప్రాణాలు కోల్పోయినంత వరకు తీసుకొచ్చారు ఎప్పుడైనా సరే జగన్మోహన్ రెడ్డి గారి పాలనలో ఇలాంటి పరిస్థితులు మనం చూసామా రైతులు రోడ్డెక్కి ఎరువుల కోసం ధర్నాలు చేయటం గాని ఇలాగా ప్రభుత్వ ఆసుపత్రిలోన వైద్యం అందక పేషెంట్లు ఇంత ఇబ్బందులు పడడం కానీ మొన్న మన్యం జిల్లాలో గురుకుల ప్రభుత్వ పాఠశాలలో ఆర్వో వాటర్ ప్లాంట్ రిపేర్ అయ్యి అక్కడ ఉన్నటువంటి విద్యార్థులు కలుషితమైనటువంటి వాటర్ ని తీసుకొని సుమారు నూట మంది విద్యార్థులు స్ ఏ భార్యను పడి బాధపడ్డారు ఎనిమిది రోజులైనా సరే ప్రభుత్వం స్పందించుకోవటం వల్ల ఇద్దరు విద్యార్థులు ప్రాణాలు కోల్పోయిన పరిస్థితి అంటే కనీసం బేసిక్ ఫెసిలిటీస్ని కూడా ప్రభుత్వం భరించే పరిస్థితుల్లో లేదా కనీసం బేసిక్ ఫెసిలిటీస్ని ప్రొవైడ్ చేసే స్థితిలో లేదా ప్రభుత్వాన్ని మేము అడుగుతున్నాం విద్యా వ్యవస్థను తీసుకుంటే చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉంటూ ఆయన తనయుడు లోకేష్ గారు విద్యాశాఖ మంత్రిగా ఉంటూ విద్యా వ్యవస్థని గాలి కుదిరేశారనే చెప్పుకోవాలి ఈరోజు ఆ రోజు జగన్మోహన్ రెడ్డి గారి పాలనలో విద్య విద్యకి పెద్దపీట వేస్తూ గ్రామాల్లో ఉన్నటువంటి ప్రభుత్వ పాఠశాలలు నాడు నేడు పథకం ద్వారా లక్షల కోట్లు ఖర్చు చేసి వాటి రూపురేఖల్ని మార్చేసి పిల్లలు స్కూల్కి వెళ్ళే విధంగా వాళ్ళ తల్లిని ప్రోత్సహిస్తూ అమ్మఒడి పథకం ద్వారా నేరుగా వాళ్ళ తల్లిల అకౌంట్కి డబ్బులు జమ చేస్తూ ఏ రకంగా గ్రామాల్లో ఉన్నటువంటి పేద విద్యార్థులకి విద్యను అందుబాటులోకి తీసుకొచ్చారో మన అందరం కూడా చూసాం మరి అలాగే గ్రామాల్లో ఉన్నటువంటి పేద విద్యార్థులు ఉన్నతమైనటువంటి చదువులు చదవాలి పెద్ద చదువులు చదవాలి అంటే వాళ్ళకి ఇంగ్లీష్ మీడియం చదువు అవసరం అని చెప్పి ఇంగ్లీష్ మీడియాన్ని పేద ప్రజలు గ్రామాల్లో ఉన్నటువంటి పేద ప్రజలకు అందుబాటులోకి తీసుకొచ్చినటువంటి ఘనత వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు అలాగే రాష్ట్రంలో ఉన్నటువంటి అనేక మంది విద్యార్థులకు డాక్టర్ చదవాలి అని ఒక కళ కలగానే మిగిలిపోతుంది వాళ్ళందరికీ కూడా వైద్య విద్యని అందుబాటులోకి తీసుకొని రావాలని స్వతంత్రం వచ్చిన తర్వాత ఏ ఒక్క ముఖ్యమంత్రి చేయని విధంగా ఒకే నోటిఫికేషన్ ద్వారా పదిహేడు మెడికల్ కాలేజెస్ ని సుమారు ఐదు వేల నాలుగు వందల ఎనభై కోట్లు ఖర్చు చేసి తీసుకొని రావటం మనం చూసాం ఒక రూట్ మ్యాప్ వేసుకొని ఐదు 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 చెప్పిన కట్టాలని చెప్పి కోవిడ్ లాంటి విపత్తు సమయాల్ని ఎదుర్కొంటూ మరి రాష్ట్రంలో ఫండ్లు అయిపోయినా సరే నాబార్డ్ నుంచి కొంత కేంద్రం నుంచి కొంత తీసుకొచ్చి ఐదు మెడికల్ కాలేజెస్కి శాంక్షన్స్ తీసుకొచ్చి నిర్మించి ఈరోజు సెకండ్ ఇయర్ అడ్మిషన్ జరగడం మన కళ్ళ ముందే చూస్తున్నాం అలాగే ప్రతి గ్రామంలో కూడా ఒక డాక్టర్ని తయారు చేయాలి ఆ గ్రామంలో వైద్యాన్ని అందుబాటులోకి తీసుకొని రావాలి ప్రతి కుటుంబం తాలూకా స్థితిగతులు మెరుగుపడాలి వాళ్ళ జీవన ప్రమాణాలు పెరగాలి దానికి విద్య ఒక్కటే మార్గం అని చెప్పి గట్టిగా నమ్మి లక్షల కోట్లు ఖర్చు చేసి జగన్మోహన్ రెడ్డి గారు విద్యని ముందుకు తీసుకెళ్తూ అడుగులు వేసి ఏ రకంగా విద్యా వ్యవస్థను తీర్చిదిద్దారో మనం చూసాం ఈరోజు చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత జగన్మోహన్ రెడ్డి గారు తీసుకొచ్చినటువంటి పదిహేడు మెడికల్ కాలేజెస్ ని కూడా ప్రైవేటైజేషన్ చేయాలని ఈ పదిహేడు మెడికల్ కాలేజెస్ ని ప్రైవేటైజేషన్ చేయాలని కోనుకున్నారు ప్రైవేటైజేషన్ అనేది జగ ఏదేదో చంద్రబాబు నాయుడు గారు ఉన్నటువంటి ఈ మూడు మూడున్నర సంవత్సరాలే కాకుండా ఏకంగా ముప్పై మూడు సంవత్సరాల పాటు ఈ ఒక ప్రైవేటైజేషన్ ప్రైవేట్ వ్యక్తుల చేతుల్లో ఈ మెడికల్ కాలేజెస్ పెట్టే విధంగా ఆయన కార్య నిర్ణయించారు ఈ ఒక్క ముప్పై మూడు సంవత్సరాలే కాకుండా ఏకంగా ఎక్స్టెన్షన్ చేస్తూ అరవై ఆరు సంవత్సరాల పాటు ఈ మెడికల్ కాలేజెస్ ప్రైవేట్ వ్యక్తుల చేతుల్లో పెట్టే విధంగా ఆయన నిర్ణయం తీసుకున్నారు ఈ ఆయన తీసుకున్నటువంటి ఒక నిర్ణయం వల్ల పేద మధ్య తరగతి కుటుంబాల్లో ఉన్నటువంటి విద్యార్థులు ఈ వైద్య విద్యానికి కొన్ని దశాబ్దాల పాటు దూరం అయ్యే పరిస్థితి ఏర్పడుతుంది మేము ఒకటే ప్రశ్నిస్తున్నాము అసలు ఈ మెడికల్ కాలేజ్ ప్రైవేటైజేషన్ అన్నది మీ సొంత ప్రయోజనాల కోసమా లేక ప్రజల ప్రయోజనాల కోసమా అన్నది ప్రభుత్వం సమాధానం చెప్పాలి జగన్మోహన్ రెడ్డి గారు ఐదు సంవత్సరాల కాలంలో ఐదు మెడికల్ కాలేజెస్ నిర్మించి విద్యను అందుబాటులోకి తీసుకొస్తే ఈరోజు మీరు ముఖ్యమంత్రి స్థానంలో ఉండి కేంద్రంతో భాగస్వాములుగా ఉంటూ కూడా రెండు లక్షల కోట్లకు పైగా అప్పులు తీసుకొచ్చి కనీసం ఒక ఐదు వేలు పెట్టి మెడికల్ కాలేజెస్ కడతాము అని భరోసా ఎందుకు రాష్ట్ర ప్రజలకు ఇవ్వలేకపోతుంది ప్రభుత్వం అసలు విద్యా వైద్యం అనేది ప్రతి పౌరుడు తాలక హక్కు ఒక ముఖ్యమంత్రి స్థానంలో ఉండి ఏది మనం ప్రజలకి అందుబాటులోకి తెచ్చిన విద్యా వైద్యం అన్నది ప్రజలకు అందుబాటులోకి తేవడం ప్రభుత్వం తాలూకా సరే ప్రభుత్వం భరించాల్సిందే అలాంటి విద్యా వైద్యని ఈరోజు ప్రైవేటైజేషన్ చేయాలి అని నిర్ణయం తీసుకుంటుంది అంటే చంద్రబాబు నాయుడు గారు ప్రధానమైనటువంటి పాలన బాధ్యతల నుంచి ఆయన తప్పుకుంటున్నట్టు ఆ రోజు దివంగత నేత వైఎస్ రాజశేఖర్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు శ్రీకాకుళం జిల్లాలో ధర్మాన్ ప్రసాద్ గారు మంత్రిగా ప్రాతినిధ్యం వహిస్తున్నప్పుడు ఆయన ధర్మాన్ ప్రసాద్ గారి చొరవతో ఆయన కృషి వల్ల ఈ ప్రాంతంలో ఉన్నటువంటి ప్రజలందరికీ కూడా విద్యా వైద్యం అందుబాటులోకి తీసుకో రావాలి అని గొప్ప ఆలోచన చేసి మరి రిమ్స్ కాలేజ్ని ఎలా అందుబాటులోకి తీసుకొచ్చారో మనం చూసాం ఈరోజు శ్రీకాకుళం జిల్లా ప్రాంతంలో ఉన్న ప్రజలు అందరికీ తెలుసు దానివల్ల ఎత్తి ప్రయోజనాలు మనం పొందుతున్నాం అనేది మన అందరం కూడా మన కళ్ళతోనే చూస్తున్నాం మరి అలాగే జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు పలాస ఇచ్చాపురంలో ఎక్కువ మంది కిడ్నీ పేషెంట్స్ ఉన్నారు వాళ్ళకి డయాలసిస్ అన్నది అందుబాటులో లేదు వైజాగ్ వెళ్ళి చేయించుకోవాలి అనేక ఇబ్బందులు పడుతున్నారని చెప్పి వైద్యాన్ని అందుబాటులోకి తీసుకొని రావాలని డయాలసిస్ సెంటర్ని అక్కడ నిర్మి నిర్మించడం జరిగింది ఈరోజు అక్కడ మంచిగా ఫ్రీగా ట్రీట్మెంట్ తీసుకుంటూ మరి ఆ ట్రీట్మెంట్ తర్వాత కూడా పదివేలు చెప్పిన పెన్షన్ ఇస్తూ ఏ రకంగా మరి వైద్యాన్ని అందించారో మనం చూసాం ఆ రోజు దివంగత నేత వైఎస్ రాజశేఖర రెడ్డి గారు గాని ఆయన తనయుడు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు గాని ఒకే సిద్ధాంతంతో ముందుకెళ్తున్నారు మన రాష్ట్రంలో పేదరికం నిర్మూలించాలన్నా ప్రజలు తాలూకు స్థితిగతులు మెరుగుపడాలన్నా ప్రజల తాలూకా జీవన ప్రమాణాలు పెరగాలన్నా విద్య ఒక్కటే మార్గం అని చెప్పి వారు గట్టిగా నమ్మేరు కాబట్టి లక్షల కోట్లు ఖర్చు చేసి వైద్య విద్యాన్ని రాష్ట్ర ప్రజలకు అందుబాటులోకి తీసుకొని రావటం మనం చూసాము మరి ఈరోజు చంద్రబాబు నాయుడు గారు విద్యా వైద్యాన్ని ప్రజల హక్కు అయినటువంటి విద్యా వైద్యాన్ని దూరం చేస్తే చంద్ర జగన్మోహన్ రెడ్డి గారు చూస్తూ ఊరుకుంటారా ప్రజల హక్కుల కోసం ప్రజల పక్షాన్ని పోరాడడానికి ఎప్పుడూ మా నాయకుడు వెనకంజు వేయరు అందులో భాగంగానే రెండు నెలల నుంచి కూడా రాష్ట్ర వ్యాప్తంగా జగన్మోహన్ రెడ్డి గారి ఆధ్వర్యంలో రచ్చబండ కార్యక్రమాన్ని నిర్వహిస్తూ ప్రతి అసెంబ్లీ నియోజకవర్గంలో కూడా అక్కడ ఉన్నటువంటి ఎమ్మెల్యేలు సమన్వకర్తలు ఆధ్వర్యంలో ప్రతి గ్రామంలో కూడా రచ్చబండ కార్యక్రమం నిర్వహించి మెడికల్ కాలేజ్ ప్రైవేటైజేషన్ వల్ల వారికి జరిగినటువంటి నష్టాన్ని వివరిస్తూ వాళ్ళ దగ్గర సంతకాలు సేకరించి రాష్ట్ర వ్యాప్తంగా పోటీ సంతకాలు సేకరిస్తూ గవర్నర్ గారికి అందించి ఈ మెడికల్ కాలేజ్ ప్రైవేటైజేషన్ని ఆపి విద్యా వైద్యం అనేది ప్రజలకు అందుబాటులోకి తీసుకొని రావాలి అనే ఒక గొప్ప సంకల్పంతో ఈ కార్యక్రమానికి శ్రీకారం చుట్టారు జగన్మోహన్ రెడ్డి గారు అందులో భాగంగానే నిన్న అన్ని అసెంబ్లీ నియోజకవర్గాల్లో కూడా సమన్వయకర్తలు ఎమ్మెల్యేలు ఆధ్వర్యంలో శ్రీకాకుళం జిల్లాలో ధర్మాన్ కృష్ణదాస్ గారు అధ్యక్షత అన్ని దగ్గరలో కూడా అందరూ పాల్గొని దాన్ని ఎంతగా విజయవంతం చేశారో మన అందరం చూసాం ఇక్కడ రాష్ట్ర ప్రజలు గమనించవలసినటువంటి విషయం ఏంటి అంటే ఇంకో ముఖ్యమైన విషయం ఇదేదో మెడికల్ కాలేజ్ ప్రివెజేషన్ ఆపడం అన్నది ఒక జగన్మోహన్ రెడ్డి గారికో వారి నాయకులకో లేకపోతే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలకి మాత్రమే సంబంధించిన విషయం కాదు ఇది పార్టీలతో సంబంధం లేకుండా యావత్ రాష్ట్రంలో ఉన్నటువంటి పేద మధ్య తరగతి కుటుంబాలందరినీ దృష్టిలో పెట్టుకొని మనలాంటి స్థితిగతులు కలిగినటువంటి రాష్ట్రంలో పేద మధ్యతరగతి కుటుంబాలు లక్షల కోట్లు ఖర్చు పెట్టి వాళ్ళ పిల్లల్ని డాక్టర్ చదివించగలదా పేదవాళ్ళకి బాలేకపోతే లక్షలు ఖర్చు పెట్టి వాళ్ళు వైద్యాన్ని ఆయన తీసుకోగలరా ప్రజలు శ్రేయస్సు కోరుతూ వాళ్ళకి ఎలాగైనా సరే విద్య వైద్యం అందుబాటులో ఉండాలని ఒక తపనతో ఒక గట్టి సంకల్పంతోనే జగన్మోహన్ రెడ్డి గారి పోరాటానికి పోరాటం చేస్తూ ఉన్నారు దయచేసి మేము కూటమి ప్రభుత్వానికి చంద్రబాబు నాయుడు గారికి అలాగే విద్యాశాఖ మంత్రిగా ఉన్నటువంటి లోకేష్ గారికి మేము ఒకటే కోరుతూ ఉన్నాము మీరు ఇంత మంది ప్రజలు వచ్చి ర్యాలీలో పాల్గొన్నారు అంటే జగన్మోహన్ రెడ్డి గారి అభిప్రాయాన్ని వాళ్ళు ఏకభవిస్తున్నట్టు అర్థం చేసుకోవాలి మీరు ప్రజలకి హక్కుగా ఉన్నటువంటి విద్యా వైద్యాన్ని మీరు అందుబాటులోకి తేవాలి ఈ ఒక మెడికల్ కాలేజ్ ప్రైవేటైజేషన్ అన్నది నిర్ణయాన్ని మీరు ఒకసారి ఉపసంహరించుకోవాలి కుదర్నే ఆలోచన చేయాలి అని చెప్పి కోరుకుంటూ మరి దీన్ని అందుబాటులోకి తీసుకొని రావాలి అని చెప్పి మేము వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున ప్రజల పక్షాన కోరుకుంటున్నాము లేదు ప్రభుత్వం దిగిరాదు మేం ప్రైవేటైజేషన్కి వెళ్తామంటే ఖచ్చితంగా మా నాయకుడు మేమంతా కూడా ప్రజల హక్కుల కోసం ప్రజల పక్షాన పోరాడడానికి వెనకాల బొమ్మని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం థ్యాంక్ యూ